పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. పదవులుంటే తప్ప పనిచేయరా? ధర్మాన సోదరుల వ్యవహారం వైసీపీలో హాట్ టాపిక్గా మారుతున్న వైనం. పదవి ఉంటేనే బయటకొస్తారట. ధర్మాన సోదరులు వైసీపీలో పెద్దగా యాక్టివ్గా లేరు. జగన్ మంత్రివర్గంలో ఐదేళ్ల పాటు ఇద్దరు కేబినెట్లోనే ఉన్నారు. అయితే ఓటమి తర్వాత మాత్రం పెద్దగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడం లేదు. అయితే తమ నియోజకవర్గాలకే పరిమితమవుతున్నారని, అప్పుడప్పుడు రాష్ట్రంలో జరిగే రాజకీయ పరిణామాలపై మాత్రం స్పందిస్తూ తాము ఉన్నామని చెప్పకనే ప్రయత్నం చేస్తున్నారని అంటున్నారు. ఇద్దరు సోదరులు కలుగులో నుంచి బయటకొచ్చి పార్టీ కార్యకర్తలకు అందుబాటులోకి వచ్చేటప్పుడు అనే ప్రశ్నలు క్యాడర్లో వినిపిస్తున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు పదవులు అనుభవించి ఓటమి తర్వాత కార్యకర్తల కష్టాలను కూడా వినే ఓపిక వారికి లేకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. శ్రీకాకుళం జిల్లాలో సీనియర్ నేతలుగా ఉన్న ధర్మాన సోదరులు ఇద్దరూ తమ నియోజకవర్గానికో హైదరాబాద్కో పరిమితమై ఉంటున్నారని, స్థానిక నాయకులకు కూడా అందుబాటులో ఉండడం లేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇద్దరు ప్రాతినిధ్యం వహిస్తున్న శ్రీకాకుళం, నర్సీపట్నం నియోజకవర్గంలో జగన్ ఆదేశాలను సైతం అమలుపరచడం లేదనేది వాస్తవం. బూత్ లెవెల్ కమిటీలను నియమించమని జగన్ చెప్పినప్పటికీ వారు పెద్దగా పట్టించుకోవడం లేదని సొంత పార్టీ నేతలే చెప్తున్నారు. ఇలాగైతే నాయకత్వం గ్రామ స్థాయిలో ఎలా బలోపేతమవుతుందని వారు ప్రశ్నిస్తున్నారు. గత ఇరవై నెలల నుంచి ఇదే పరిస్థితి నెలకొని ఉందని అంటున్నారు. స్థానిక సంస్థలు ఎప్పుడైనా జరగొచ్చు. ఈలోపు బూత్ లెవెల్ కమిటీలను నియమించకపోతే గెలుపు ఎలా సాధ్యమవుతుందన్న సందేహాలు వారు వ్యక్తం చేస్తున్నారు. జగన్ కూడా పలువురు ద్వితీయ శ్రేణి నేతలు ఈ మేరకు ఫిర్యాదు చేసినట్లు తెలిసింది. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో త్వరగా శ్రీకాకుళం జిల్లా పార్టీని బలోపేతం చేయాలని, లేకుంటే ఇబ్బందులు తప్పవని చెప్తున్నారు. కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకతతో ప్రజలు ఉన్నప్పటికీ వారి సమస్యలను కూడా పట్టించుకోకపోవడాన్ని అనేక మంది తప్పుపడుతున్నారు. పదవులుంటే తప్ప వీరు పార్టీ కోసం పనిచేయరా అన్న భావన అందరిలోనూ కలుగుతుందని అంటున్నారు. మొత్తం మీద సిక్కోలులో ధర్మాన సోదరుల వ్యవహారం వైసీపీలో హాట్ టాపిక్గా మారింది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.